అవధూత చింతనం శ్రీ గురుదేవదత్త. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతము తృతీయాధ్యాయము. సతీ అనసూయాదేవి పాతివ్రత్య మహిమ, శ్రీ దత్తాత్రేయ జననము. శ్రీ గురు భక్తుడైన దేవరాయలు భక్తియుక్తుడై శ్రీ కాశీనాథునికి భక్తితో నమస్కరించి, ఓ గురుదేవ, మహానుభావ, మీ ముఖకమలము నుండి వెలువడుచున్న శ్రీపాద శ్రీవల్లభ లీలామృతము బ్రహ్మముఖోద్గతమైన శృతుల వలె శ్రవణమాత్రముననే బ్రహ్మానందమును కలిగించుచున్నది. మహామహిమాన్వితమైన సుమతీదేవి వృత్తాంతము, మహాసాధ్వి అనసూయామాత పాతివ్రత్య ప్రభావమును చెప్పితిరి. ఇక నా యందు దయతో శ్రీ గురుదత్తాత్రేయ భగవానుని ఆవిర్భావ వృత్తాంతమును చెప్పమని ప్రార్థించగా శ్రీ కాశీనాథులిట్లు చెప్పుట ప్రారంభించిరి. వత్స దేవరాయ, శ్రద్ధాభక్తులతో విను. ఒకానొక సమయమున త్రిలోక సంచారి అయిన నారద మహర్షి పరీక్షార్థము ఇనుప శనగలను అనసూయామాత వద్దకు తీసుకువెళ్ళి, అమ్మా, నాకు మంచి ఆకలిగానున్నది, ఈ శనగలను పక్వము చేసి అనగా ఉడకబెట్టి ఆహారముగా ఇయ్యమని కోరెను. ఆమె అట్లేయని ఆ శనగలను ఒక పాత్రలో పోసి దానిలో నీరు పోసి పొయ్యి మీద పెట్టి ఇట్లు పలికినది. పరమపావనుడైన అగ్నిభట్టారక, నా పాతివ్రత్యమే యథార్థమైనచో, నేను పతిని తప్ప అన్యమెరుగని ఇల్లాలినైనచో ఈ ఇనుప గుగ్గిళ్ళు శనగల వలె మెత్తగా ఉడికి మహానుభావుడైన నారద మహర్షికి ఆహారయోగ్యముగా చేయమని ప్రార్థించెను. స్వల్పకాలములోనే ఆ శనగలు పక్వమై తినుటకు యోగ్యత గలవయ్యెను. అనసూయ మహాసాధ్వి ఆ శనగలను నారద మహర్షికి ఇచ్చెను. ఆయన వాటిని తినుచూ బ్రహ్మలోక, విష్ణులోక, కైలాసములకు వెళ్లి సరస్వతి, లక్ష్మీ, పార్వతులకు అనసూయామాత పాతివ్రత్యమును గూర్చి తెలిపి ఆమెను వారి ఎదుట పొగడెను. వారు స్త్రీ సహజమైన అసూయాభావముతో ఆమె పాతివ్రత్య మాహత్యమును పరీక్షించమని త్రిమూర్తులను కోరిరి. అనసూయామాత ఖ్యాతి లోకవిఖ్యాతముగుట కొరకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సన్యాసి రూపములను ధరించి అత్రి మహర్షి ఇంటలేనప్పుడు అనసూయామాతను భిక్షకై యాచించిరి. ఇంటికి వచ్చిన అతిథి అభ్యాగతులు ఆదరణ లేక మరలిపోవుట ధర్మము కాదని తెలిసిన ఆమె వారిని లోనికి పిలిచి తన భర్త వచ్చు వరకు వేచియుండమని కోరినది. అందుకు వారు, మేము చాలా కాలము నుండి ఆకలితో ఉన్నందున నీ భర్త వచ్చు వరకు ఉండలేమని, ఒకవేళ నీ భర్త వచ్చు వరకు మాకు భిక్ష ఇయ్యనిచో నిరాహారముగా మరలిపోయేదమని పలికిరి. అందులకు బాధపడిన అనసూయాదేవి వారికి భిక్షను సిద్ధము చేసి స్వీకరించమని ప్రార్థించగా వారు, మాకు భోజన విషయములో ఒక నియమము ఉన్నది. మా నియమమునకు భంగము లేని విధముగా భిక్ష ఇచ్చినచో స్వీకరించెదము, లేనిచో అభోజ్యముగా మరలిపోయేదమని పలికిరి. అందుకు ఆమె, మీ నియమము తెలియపరచినచో అందుకు భంగము లేని విధముగా భిక్షను ఇచ్చెదనని పలికెను. అంతట వారు, మేము అష్టాంగయోగ నిష్ఠాగరిష్ఠులము, మాకు భిక్ష ఇచ్చువారు నగ్నముగా ఉండి వడ్డన చేయవలెను, లేనిచో భిక్షను స్వీకరించమని చెప్పిరి. అనసూయాదేవి ఆ పరీక్షాకాలము ఎట్లైనను గడువవలెనని, నా భర్త త్రిగుణాతీతుడు, నేను ఉత్తమమైన పతివ్రతను అయినచో పంచభూతములు ముక్కోటి దేవతల సాక్షిగా ఈ అతిథులు పసిపాపలుగా మారవలెనని ప్రతిజ్ఞ చేసినది. పతివ్రతావాక్యమే ప్రమాణము కావున బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు పసిబాలురుగా మారిరి. అనసూయాదేవి నగ్నముగా భిక్షను వడ్డించుటకు వచ్చి తన స్తన్యములే ఆ పసిపాపలకు భిక్షగా ఇచ్చినవి. సకల లోకములను సృజించి అలసిన బ్రహ్మదేవుడు, చతుర్దశ భువనములను ఏలి అలిసి సులసిన విష్ణుమూర్తి, సకల లోక శుభంకరుడైన శంకరుడు అమృతతుల్యమైన అనసూయామాత స్తన్యములను గ్రోలుచు అమితానందమును పొందిరి. అనుష్ఠానము పూర్తి చేసుకుని వచ్చిన అత్రి మహర్షి చంటి పిల్లల కేరింతలతో మునిపత్నుల పాటలతో ఆనందమును కలిగించుచున్న తన కుటీరమున ప్రవేశించి విషయమంతా అనసూయాదేవి వలన విని పసిపాపలైన త్రిమూర్తులను ఆడించుచు అమితానందమును పొందెను. ఇట్లు నూరు సంవత్సరములు గడిచినవి. త్రిమూర్తులు ఆనందసాగరములో ఓలలాడుచున్నప్పటికీ వారి పాలన లేక లోకములన్నీ సంక్షోభస్థితికి చేరినవి. అహంకారమణిగిన సరస్వతి, లక్ష్మీ, పార్వతులు అతి దీన వదనలై అనసూయాదేవి పాదములపై పడి పతిభిక్షను యాచించి తమ అహంకారమునకు మన్నించమని ప్రార్థించిరి. దయామూర్తి అయిన అనసూయాదేవి వారిని అనుగ్రహించి త్రిమూర్తులు వారి వారి రూపములు పొందునట్లు వరమిచ్చెను. అంతటా నిజరూపములు ధరించిన త్రిమూర్తులు అత్రి అనసూయల ప్రేమకు సంతోషించి మేమే మీకు దత్తమైతిమి అని పలికి వారి ఇంట తాము అంశరూపములతో జన్మించుటకు వరమిచ్చిరి. కొంతకాలము తరువాత బ్రహ్మదేవుని రెండవ కుమారుడైన అత్రి మహర్షి ఋతుస్నాతయైన తన భార్య అనసూయాదేవిని చూచి ఆమెను మానసికముగా కామించగా ఆయన రేతస్సు పతనమయ్యెను. అప్పుడు వేగవంతుడగు వాయుదేవుడు అత్రి మహర్షి తేజస్సును ఊర్ధ్వ తిర్యగ్భావముగా ప్రవహింపజేసెను.
బ్రహ్మతేజస్సంపన్నమగు చల్లని తెల్లని కాంతి అన్నింటా ప్రసరింపజేయుచు రజోగుణ స్వరూపమగు ఆ తేజస్సు చంద్రరూపమున సాక్షాత్కరించెను. చంద్రుడు సకల ఓషధులకు అధిపతి, సమస్త ప్రాణికోటికి జీవనాధారుడు. పిమ్మట అత్రి మహర్షి తేజస్సు నుండి విష్ణుమూర్తి తన అంశముచే సమస్త తత్వములకు ఆధారుడు, ఆయుర్దాయకారకుడు అయిన మహాత్ముడగు శ్రీ దత్తాత్రేయ రూపమున ఆవిర్భవించెను. శ్రీ మహావిష్ణువు శ్రీ గురుదత్తాత్రేయ నామముతో ప్రసిద్ధి చెంది పసిబాలకుడై అనసూయాదేవి స్తన్యములను పానము చేశాను. ఆయన సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే. ఆయన అత్రి మహర్షికి రెండవ కుమారునిగా అవతరించి భక్తుల స్మరణ చేయగానే ప్రత్యక్షమగుట వలన స్మతృగామి అని ప్రఖ్యాతిగాంచెను. ఉన్మార్గగామియగు హైహయాధిపతి దుష్ట స్వభావముచే తన తండ్రి అత్రి మహర్షిని అవమానించుట చేత రుద్రుడు కుపితుడై హైహయ దగ్ధము చేయుటకై గర్భవాసా దుఃఖము భరించలేక కేవలము తల్లియగు అనసూయాదేవి గర్భము నుండి ఏడవ రోజునే దూర్వాసునిగా ఉద్భవించెను. ఇట్లు బ్రహ్మ చంద్రునిగాను, విష్ణువు దత్తాత్రేయునిగాను, శంకరుడు దూర్వాసునిగాను జన్మించిరి. చంద్రుడు తన శీతల కిరణములచే లతలను, ఓషధులను, మానవులను రక్షించును. ఆయన ఎల్లప్పుడూ స్వర్గమందుండును. శ్రీ దత్తాత్రేయుడు దుష్ట దైత్యులను సంహరించి ప్రజలను కాపాడుచు తన భక్తకోటిని రక్షించును. తనను కోరిన వారికి యోగ మార్గమును బోధించుచు మహాయోగి ఉండును. దూర్వాసుడు తనను అవమానించిన దుష్టులను తన మనోవాగ్భ్రష్టులచే సంహరించి లోకమునకు శాంతిని చేకూర్చెను. ఇట్లు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అత్రి అనసూయలకు పుత్రులుగా జన్మించి లోకవిఖ్యాతమయ్యిరి. చంద్రుడు దేవలోకమున ఉండునట్లు ఆయనను ప్రజాపతిని చేసి అత్రి మహర్షి అనుగ్రహించెను. చంద్రుడు తన బ్రహ్మాంశమును శ్రీ దత్త భగవానునకు ఇచ్చి స్వర్గలోకమునకు వెళ్ళెను. దూర్వాస మహర్షి తన రుద్రాంశమును శ్రీ దత్తాత్రేయునికిచ్చి ఉత్తమమైన తపోవ్రతమును ఆచరించుటకు వెళ్ళెను. భక్తులు లౌకిక సాంగత్యమును వదలి తనను ఆశ్రయించినచో త్రిమూర్త్యాత్మకుడైన శ్రీ దత్తాత్రేయ స్వామి అట్టివారిని ఉద్ధరించి వారికి సర్వాభీష్టములను ఇచ్చును. భక్తవత్సలుడు మాతృగామి అయిన శ్రీ దత్తప్రభువు అనేక నామములతో జగద్గురువుగా, ఆది గురువుగా లోకవిఖ్యాతమయ్యను. త్రిమూర్తి స్వరూపులైన శ్రీ దత్త భగవానుడు కృతవీర్య మహారాజును అనుగ్రహించగా కార్తవీర్యార్జునుడు జన్మించెను. అతడు శ్రీ దత్త భగవానుని అనుగ్రహముతో ఎనిమిది ఐదు వేల సంవత్సరములు ఏకఛత్రాధిపత్యముగా సమస్త భూమండలమును పరిపాలించెనని శ్రీ కాశీనాథుల వారు చెప్పిరి.
ఈ అధ్యాయమును భక్తితో పారాయణ చేసిన వారికి, శ్రద్ధతో శ్రవణము చేసిన వారికి శ్రీపాదుల వారి అనుగ్రహము వలన సంతానము లభించును. శ్రీపాద శ్రీవల్లభ లీలామృత తృతీయాధ్యాయమున మహాసాధ్వి అనసూయాదేవి పాతివ్రత్య ప్రభావ శ్రీ దత్తాత్రేయ శుభ జనన వృత్తాంతములు సంపూర్ణము. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.